జస్ట్ ఇదొక ప్రయత్నం, రైట్? సరే, పెన్ మరియు పేపర్ తీసుకోండి. తర్వాత ఏమన్నాను? Mention the couple and the cart. అంటే కపుల్, కార్ట్ అనేటటువంటి ఈ పదాలను ఆ సెంటెన్స్ లో యాడ్ చేయండి, మెన్షన్ చేయండి. There is couple.
అక్కడ చూడండి,
Cart. మీకు ఒక చిన్న క్లూ ఇస్తాను. Use the subject they and the preposition phrase in the middle of fields.
green
They are in the middle of green field. ఈ ఆర్ అనేటటువంటి హెల్పింగ్ వెర్బ్ ముందుకు తీసుకురావటం వల్ల ఇది ప్రశ్న వాక్యంగా మారింది. Are they carrying? ఈ హెల్పింగ్ వెర్బ్ ముందు డబ్ల్యూహెచ్ వర్డ్ పెడితే ఏం పెడితే మనకు అర్థం వస్తుంది?
ఫ్రెండ్స్
ఒక్క మాట, mistakes are a part of learning. నేర్చుకునే క్రమంలో తప్పులు సహజం. మీకు డౌట్స్ ఉంటే please do tell me in the comment section. ఉండవచ్చని వారు అనుకుంటున్నారు. They might be returning home. ఎక్కడి నుంచి కాదు కదా.
తార్ రోడ్
Then what kind of road is it? మరి ఎలాంటి రోడ్ అది?
సరేనా?
Friends, that's all for today's lesson. కానీ ఒక్క వాక్యం చెవులో రద్దామా? ఈ మొత్తం చిత్రం మీకు ఎలాంటి అనుభూతిని కలిగించింది? నమస్తే ఫ్రెండ్స్, పిక్చర్ డిస్క్రిప్షన్లో ఇది ఐదవ ఎపిసోడు. దీనిలో మనం టీచింగ్ స్టైల్ కొంచెం మారుద్దాం. ఓకే, మీరు సెంటెన్స్ రాసేటట్టు లేదా మాట్లాడేటట్టు జస్ట్ ఇదొక ప్రయత్నం, రైట్? సరే, పెన్ మరియు పేపర్ తీసుకోండి. First introduction using there is. Friends, మనం ఏ అంశం గురించి మాట్లాడాలన్నా ఫస్ట్ ఇంట్రడక్షన్ సెంటెన్స్ ఒకటి రాయాలి కదా. దేనినైనా మనం ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు మనం there plus be structure వాడతాం. ఇది మీకు తెలుసు, ఇంతకుముందు మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అంటే there is కానీ there are కానీ ఇలా, there is a book on the table, there is a man, there is a park, ఇట్లా అన్నమాట. ఓకే, ఇక్కడ దేర్ అంటే అక్కడ అని కాదు, ఇది మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇది ఒక dummy subject, right? Okay, come to the point. Firstly I will ask you a question. What is the main thing you see in the picture? What is the main thing you see in the picture? ఈ చిత్రంలో మీరు చూస్తున్నటువంటి ప్రధాన అంశం ఏమిటి? Right. Start the sentence with there is and mention the couple and the cart.
ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ సెంటెన్స్ కాబట్టి వివరణ కాస్త ఎక్కువ ఇస్తాను, బోర్ ఫీల్ కావద్దు, సరేనా? ఈ పిక్చర్ చూసినప్పుడు మీ మధ్యలో ఒక భావన కలిగి ఉండాలి కదా. ఓకే, ఎడ్ల బండిపై ఒక సంతోషకరమైన జంట ఉన్నారు. ఎడ్ల బండిపై ఒక సంతోషకరమైన జంట ఉన్నారు. Okay, start the sentence with there is and mention the couple and the cart అన్నాను కదా. ఇప్పుడు పెన్ను పేపర్ తీసుకుని there is తో వాక్యం స్టార్ట్ చేయండి. There is తో వాక్యం స్టార్ట్ చేయండి. There is. Okay, తర్వాత ఏమన్నాను? Mention the couple and the cart. అంటే కపుల్, కార్ట్ అనేటటువంటి ఈ పదాలను ఆ సెంటెన్స్ లో యాడ్ చేయండి, మెన్షన్ చేయండి. There is couple, cart. ఇప్పుడు మీరు ఇలా థింక్ చేయాలి. జంట ఉన్నారు, ఇంగ్లీష్లో కపుల్ అనే దానిని సింగులర్గా తీసుకోవాలి. ఏ కపుల్ అందాం, ఒక జంట. ఇంగ్లీష్లో కౌంటబుల్ నౌన్ ముందు ఖచ్చితంగా ఆర్టికల్ రావాలి కదా. అలాగే కార్ట్ సంగతి చూద్దాం. ఇది కూడా కౌంటబుల్ నౌన్, లెక్కించడానికి అవకాశం ఉన్నది కనుక ఏ కార్ట్. ఇది ఏ బండి? ఎద్దుల బండి. సో ఏ బుల్లక్ కార్ట్. ఇప్పుడు ఇంతవరకు చెప్పండి. There is a couple, a bullock cart. సరే, ఇప్పుడు జంట ఎక్కడ ఉన్నారు? బండి క్రింద, బండి పైన? ఎస్, you are right, బండి పైన. సో ఇక్కడ ఆన్ అనేటటువంటి ప్రిపోజిషన్ రావాలి. అంటే కపుల్కి కార్ట్కి మధ్య ఉన్న సంబంధం చెప్పాలి కదా. So there is a couple on a bullock cart. Okay, sentence వచ్చేసింది. కానీ ఇంకొకటి యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. ఆ జంటను చూస్తే ఎలా ఉంది? హ్యాపీగా ఉందా, సాడ్గా ఉందా? ఎస్, హ్యాపీగా ఉంది. సో హ్యాపీ అనేటటువంటి ఎడ్జెక్టివ్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు సంపూర్ణ వాక్యం there is a happy couple on a bullock cart. ఇది ఫ్రెండ్స్, ఇంత ఆలోచించాలి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇదంతా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో జరిగిపోవాలి. అంతేగాని ఇలా గంట సేపు దీన్ని ఆలోచిస్తే ఎలా ఫ్రెండ్స్? మరి ఇలా ముందుకు వెళదామా? ఇంతలాగెందుకు సార్, ఇంత ముందులాగానే చెప్పండి అంటారా? మీ ఇష్టం. ఫ్రెండ్స్, ఇంట్రడక్షన్తో మొదటి వాక్యం కంప్లీట్ చేసుకున్నాం. రెండో వాక్యంగా ప్రదేశాన్ని డిస్క్రైబ్ చేద్దాం. Describe location. Okay, I will ask a question as usual. Where is the cart right now? బండి ఇప్పుడు ఎక్కడ ఉన్నది? Okay, look at the surroundings. ఒకసారి ఆ చుట్టుపక్కల చూడండి.
మీకు ఒక చిన్న క్లూ ఇస్తాను. Use the subject they and the preposition phrase in the middle of. They అనేటటువంటి సబ్జెక్టుతోనూ మరియు ఇన్ the middle of అనేటటువంటి ఒక పదబంధంతోనూ మీరు వాక్య నిర్మాణం చేయవలసి ఉంటుంది. ఓకే, రాయండి. They in the middle of. Okay, ఇంతకుముందు ప్రశ్న ఏమడిగాను? Where is the cart right now? బండి ఇప్పుడు ఎక్కడ ఉన్నది? పచ్చటి పొలాల మధ్యలో ఉన్నది. పచ్చటి పొలాల మధ్యలో. బండితో పాటు ఆ జంట కూడా ఉంటారు కదా, రైట్. ఉన్నారు అనే అర్థం ఇచ్చేటటువంటి బి రూపాలు ఏంటి? Yes, is, am, are. Is అనేది సింగులర్ సబ్జెక్టుకి వాడతాం. అదే యామ్ అనేది కేవలం ఐకు మాత్రమే ఉపయోగిస్తాం. ఆర్ అనేది ప్లూరల్ సబ్జెక్టుకి ఉపయోగిస్తాం. సో ఇక్కడ సబ్జెక్టు ఏం రాయమన్నాను? They. They అంటే వారు. కాబట్టి ఇక్కడ మనం బి రూపం ఆర్ రాయాలి. They are in the middle of dash. దేని మధ్యలో ఉన్నారు? Yes, green fields. They are in the middle of green fields. ఇది రెండవ వాక్యం. Friends, let us move on to the next observation. ఇప్పుడు మనం మూడవ అంశముగా బండిలోని వస్తువుల సంగతి చూద్దాం. Contents of the cart. Okay, I will ask you a question as usual. What are they carrying in the cart? What are they carrying in the cart? Friends, ఒకసారి మీ ఎడ్యుకేషన్ డేస్ గుర్తు తెచ్చుకోండి. మన టీచర్స్ మనకేం చెప్పేవాళ్ళు? ప్రశ్నలోనే సమాధానం ఉంటుంది, ప్రశ్న ద్వారానే మన సమాధానం రాయొచ్చు, కాబట్టి మీరు ప్రశ్న జాగ్రత్తగా గమనించండి అని చెప్పేవాళ్ళు. గుర్తుందా? What are they carrying in the cart? They carrying. ఇది ప్రశ్నావాక్యంగా ఎలా మార్చబడింది? ఇక్కడ జనరల్గా they are carrying అయి ఉంటుంది. ఇది they are carrying dash in the cart. ఈ ఆర్ అనేటటువంటి హెల్పింగ్ వెర్బ్ ముందుకు తీసుకురావటం వల్ల ఇది ప్రశ్నావాక్యంగా మారింది. Are they carrying. ఈ హెల్పింగ్ వెర్బ్ ముందు డబ్ల్యూహెచ్ వర్డ్ పెడితే ఏం పెడితే మనకు అర్థం వస్తుంది. What are they carrying, ఏం తీసుకువెళ్తున్నారు, ఏం మోసుకు వెళ్తున్నారు. Why are they carrying, ఎందుకు మోసుకు వెళ్తున్నారు. How are they carrying, ఎలా మోసుకెళ్తున్నారు. ఇలా మేము మనకి ముందు గుర్తులుగా చెప్పేవాళ్ళు కదా. కాబట్టి మీరు ఆ విధంగా దీనికి ఆన్సర్ రాయండి. What are they carrying in the cart. ఒకసారి మీరు ఆ బండిలో చూస్తే మనకి ఏమేమి కనిపిస్తున్నాయి? గ్రాస్ కనిపిస్తుంది, వెజిటబుల్స్ కనిపిస్తున్నాయి. ఈ ప్రశ్న ఆధారంగానే మీరు వాక్యం తయారు చేయండి. They are carrying గ్రాస్ అన్నాం. గ్రాస్ అనేది కౌంటబుల్ నౌనా, అన్కౌంటబుల్ నౌనా? మనం దీన్ని లెక్కించలేము, అందుకని ఏ గ్రాస్ అనకూడదు. ఏమనాలి? A lot of grass, a lot of grass and vegetables. They are carrying a lot of grass and vegetables in the cart. ఇది ఒక వాక్యం. కాకపోతే దీన్ని కొంచెం పాలిష్డ్గా రాయాలంటే మనం ఎలా రాయాలంటే they are transporting they are transporting a lot of grass and vegetables in the cart. ఇది కొంచెం బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని మనం ఎన్ని రకాలుగా చెప్పవచ్చో చూద్దాం. మీరు సొంతంగా రాయండి. ఇంతకుముందు మనం there plus be structure చెప్పాం కదా, దాని ప్రకారం రాయండి. ఇక్కడ గ్రీన్ గ్రాస్ అనేది కొత్తగా మనకి ఈ కథలో కనిపిస్తుంది కాబట్టి మనం there plus be structure వాడచ్చు. మీరు ఆ స్ట్రక్చర్ ఉపయోగించి ఈ బండిలో మనకి కొంత మొత్తంలో గడ్డి ఉన్నది అని చెప్పండి. There is a lot of green grass in the cart. Okay, అలాగే దీని ఆధారంగానే వెజిటబుల్స్ కూడా ఉన్నాయి అని చెప్పండి. There are some fresh vegetables too. ఇంతకుముందు మనం ఈజ్ రాసాం there is అని, ఎందుకని a lot of green grass ఇది ఒక యూనిట్ గా తీసుకున్నాం కాబట్టి సింగులర్ గా భావించి ఈజ్ పెట్టాం. ఇక్కడ రెండవ వాక్యంలో there are some fresh vegetables, ఇక్కడ వెజిటబుల్స్ అనేది కొన్ని ఫ్రెష్ వెజిటబుల్స్ అన్నాం. దీన్ని మనం ప్లూరల్ గా భావించి ఆర్ అనేటటువంటి హెల్పింగ్ వర్బ్ పెట్టాం. There are some fresh vegetables too. Friends, ఇలా మీరు సొంతగా వాక్య నిర్మాణం చేస్తూ మీరు మాట్లాడటానికి ప్రయత్నం చేయాలి, అప్పుడే మాట్లాడటం వస్తుంది. అంతేగాని మీరు ఎంతగా Telugu వాక్యాన్ని ఇంగ్లీష్గా మార్చడం, ఇంగ్లీష్ వాక్యం Teluguలో మార్చడం అనేటటువంటి ఎన్ని వీడియోలు చూసినా మీరు ఇంగ్లీష్ మాట్లాడటం మీకు రాదు. నిజం ఇప్పుడు నిష్ఠూరంగా ఉంటుంది. దయచేసి మీరు విషయాన్ని అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఒక్క మాట, mistakes are a part of learning. నేర్చుకునే క్రమంలో తప్పులు సహజం. మీకు డౌట్స్ ఉంటే please do tell me in the comment section. Okay friends, let's move on to the next observation. Friends, ఇప్పుడు పిక్చర్ నేపథ్యం చూద్దాం, అంటే the background. Okay, look far behind them. వారి వెనుక దూరంగా చూడండి. What do you see in the background? మీకేం కనిపిస్తుంది? ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కొండలను కథలోకి తీసుకురావటం మొదటిసారి కాబట్టి there plus be structure వాడవచ్చు.
మనకు వెనక వైపు దూరంగా కొండలు కనిపిస్తున్నాయి. అక్కడ చాలా పెద్ద కొండలు ఉన్నాయి అన్నప్పుడు మనం there plus be structure వాడొచ్చు. ఎందుకని? ఈ కథలోకి లేదా మనం మాట్లాడుకునే ఈ అంశంలోకి మొదటిసారిగా ఆ కొండల అంశాన్ని తీసుకొస్తున్నాం. So there are tall hills in the background. There are tall hills in the background. Friends, నేను వాక్యం చెప్పినప్పుడు మీకు తేలిగ్గానే ఉంటుంది, కానీ మీరు సొంతంగా చెప్పాలి. మీరు ఒక విషయాన్ని పదే పదే నేర్చుకోగలిగితేనే అది గుర్తుంటది. ఈ there plus be structure అనేది ఈ కథలో ఎక్కువ సార్లు వస్తుంది. అంత మాత్రాన దీన్ని మనం చిన్నచూపు చూడొద్దు. దీనిని మీరు మెమరైజ్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం అనమాట. Okay, there are tall hills in the background. ఇక్కడ there is కాకుండా there are వాడాం, గమనించారా? ఎందుకు? I will come to that point. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఇక్కడ నిజమైన సబ్జెక్టు కొండలు, హిల్స్. ఇది బహువచనం, ప్లూరల్ కాబట్టి ఇక్కడ ఆర్ వచ్చింది. ఈ తేడాన్ని మీరు గుర్తుపెట్టుకుంటూ there plus be structure వాడాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిక్చర్లో ఉన్న ఇతర వ్యక్తులను చూడండి. Observe the other people in the picture. Look at the farmers around. చుట్టూ ఉన్న రైతులను చూడండి. How many? Yes, around five or six farmers. What are they doing? వాళ్ళు ఏం చేస్తున్నారు? They are bending and working in fields. వంగి ఏదో పని చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తున్నారు. దీన్ని మనం ఇలా ఊహించుకుందాం. రైతులు పొలాలలో వంగి ఉన్నారు, వరిని నాటుతున్నారు లేదా కోస్తూ ఉన్నారు. ఈ అర్థం వచ్చేటట్టుగా ఒక వాక్యం మీరు తయారు చేయాలి. నేను మీకు ఇచ్చే క్లూ ఏంటంటే ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో రాయండి. ఓకే ఫ్రెండ్స్, రాయండి. రైట్. ఇన్ the fields, పొలాలలో. జస్ట్ ఇది ఇంట్రడక్షన్గా రాసాం. ఇలా కూడా రాయొచ్చు. ఇన్ the fields చివరిలో పెట్టొచ్చు లేదా ముందు పెట్టొచ్చు. ఇన్ the fields. ఇప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్ వాక్యం రాయండి. దీనిలో subject farmers. Farmers are, farmers are వంగి ఉన్నారు. బెండింగ్ డౌన్, బెండింగ్ డౌన్ దేనికి? టు. ఇక్కడ టు అనేటటువంటి ఇన్ఫినిటివ్ రాయాలి. ఒక పర్పస్ని తెలియజేసేటప్పుడు టు ఇన్ఫినిటివ్ వాడతాం. Farmers are bending down to, మనకు తెలియదు వాళ్ళు మొక్కలు నాటుతున్నారా లేదా హార్వెస్ట్ చేస్తున్నారు లేదా పంటను కోస్తున్నారు. అంచేత మనం ఇక్కడ ఐదర్ are వాడాలి. To either plant or harvest rice. To either plant or harvest rice. మొత్తం వాక్యం చెప్పండి. In the fields farmers are bending down to either plant or harvest rice. Right?
Okay friends, let's get into the next topic. ఇప్పుడు మనం స్థానాన్ని సరిగ్గా చెప్పటం, ప్రిసైజ్ లొకేషన్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ ప్రిపోజిషన్ వచ్చేసి నెక్స్ట్ టు యూజ్ చేయటం లేదా బిసైడ్ యూజ్ చేయటం నేర్చుకుందాం. Okay friends, I will ask you another question. Where is the man sitting exactly? Where is the man sitting exactly? ఆ వ్యక్తి సరిగ్గా ఎక్కడ కూర్చున్నాడు? Please observe it properly. బండి మీద కూర్చున్నాడు. ఓకే, ఆన్ ఉపయోగించి మనం ఆల్రెడీ ఒక వాక్యం రాశాం కదా, ఆ అమ్మాయి ప్రక్కన కూర్చున్నాడు, నెక్స్ట్ టు లేదా బిసైడ్ అనేటటువంటి ప్రిపోజిషన్స్ వాడి వాక్యం చెప్పండి. ఓకే, ఫస్ట్ సబ్జెక్ట్ రాయండి. ఆ మనిషి, the man. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ వాక్యం కాబట్టి ఇక్కడ is, yam, are ఈ బి రూపాల్లో ఏదో ఒకటి తీసుకురండి. వీటిని హెల్పింగ్ వెర్బ్స్ అని కూడా అంటాం కదా, వీటిలో ఒకటి తీసుకురండి. The man, the man అనేది సింగులర్ కాబట్టి ఈజ్ తీసుకుందాం. The man is, main verb sit ing, sitting. The man is sitting ఎక్కడ? Next to the woman. ఆ ఉమన్ ప్రక్కనే కూర్చున్నాడు. Okay, the man is sitting next to the woman. ఇక్కడ ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ రాయాలి. ఆ అమ్మాయి, ది రాయకపోతే అది జనరలైజ్ అయిపోతుంది అనమాట, ఎవరో అమ్మాయి అని అర్థం వస్తుంది. Okay, so our seventh sentence is the man is sitting next to the woman. Okay friends, now we have to know use of might be. M I G H T B E be, might be. ఈ మైట్ బి అంటే బహుశా లేదా ఒక అంచనాకు రావటం అన్నమాట. ఓకే, మనం ఒక ప్రశ్నను మొదలు వేసుకుందాం. They have vegetables and fodder. వారి వద్ద కూరగాయలు ఉన్నాయి, గడ్డి కూడా ఉంది. మరి వారు ఇప్పుడు వీటిని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు లేదా వారు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని మీరు అనుకుంటున్నారు? ఎస్, ఇలా అనుకోవటాన్ని బహుశా ఇలా అయి ఉండవచ్చు అనుకునేటప్పుడు మనం మైట్ బి అనేటటువంటి మోడల్ వెర్బ్ వాడాలి. ఓకే, ఇప్పుడు చెప్పండి, వారు అనుకుని ఉండవచ్చు, they might be. ఏమనుకుని ఉండవచ్చు? రిటర్నింగ్ హోమ్, బహుశా ఇంటికి తిరిగి వెళుతూ ఉండి ఉండవచ్చని వారు అనుకుంటున్నారు. They might be returning home. ఎక్కడి నుంచి? ఫ్రమ్ the form లేదా from the field. They might be returning home from the farm. Okay friends, friends our next observation is road. ఈ రోడ్డుని మనం అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ మనం మూవింగ్ ఆన్, మూవింగ్ ఆన్ అనేది ఉపయోగించి ఒక వాక్యం రాయవలసి ఉంటుంది. Okay, are they travelling on a tar road?
What kind of road is it? Friends, are they travelling on a tar road? కాదు కదా. Then what kind of road is it? మరి ఎలాంటి రోడ్ అది? Yes, they are moving on a narrow dirt road. Yes, వాళ్ళు మట్టి రోడ్డు మీద వెళ్తూ ఉన్నారు. దీని వాక్యంగా చెప్పండి, వారు వెళ్తున్నారు. They are ఎక్కడ? మూవింగ్ ఆన్ దేని మీద? A narrow dirt road. They are moving on a narrow dirt road. ఇరుకైనటువంటి ఒక మట్టి రోడ్డు మీద వాళ్ళు వెళ్తూ ఉన్నారు. Okay friends, our next observation is inferring past action. గత క్రియను ఊహించటం. ఇన్ఫరింగ్ అంటే ఊహించుట. ఓకే, ఇక్కడ సింపుల్ పాస్ట్ వాడి మీరు వాక్యం రాయవలసి ఉంటుంది. Friends, don't get confused. ఒక పిక్చర్ని డిస్క్రైబ్ చేసేటప్పుడు మనం ఎలాంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలో మీరు ఈ వీడియోలో తెలుసుకుంటున్నారు. ఓకే, సరే, ఒక విషయాన్ని మనం ఊహిద్దాం. ఇక్కడ ఇన్ఫరింగ్ గురించి తెలుసుకుంటున్నాం కదా, అంటే పిక్చర్ డిస్క్రైబ్ చేసేటప్పుడు మనం కొన్ని ఊహించి రాయాల్సి ఉంటుంది. వారి దగ్గర ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి. బండి ఎక్కడానికి ముందు వారు ఏం చేసి ఉంటారు? సింపుల్ పాస్ట్ వాడి పొలాల నుండి కూరగాయలు సేకరించారు అని రాయండి. మీకు సింపుల్ పాస్ట్ తేలిక రాయగలరు కదా. సింపుల్ పాస్ట్ అంటే subject plus V two plus object మిగిలిన పదాలు. ఓకే, ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి వారు, దే సేకరించారు, V two collected, they collected. ఏం సేకరించారు? The vegetables, కూరగాయలు. ఇక్కడ ది అనే డెఫినెట్ ఆర్టికల్ రాయాలి. They collected the vegetables ఎక్కడి నుంచి? ఫ్రమ్ their field, వారి పొలాల నుండి. They collected the vegetables from their field. ఇది ఫ్రెండ్స్ ఇన్ఫరింగ్ పాస్ట్ యాక్షన్ అంటే. సరేనా friends? That's all for today's lesson. కానీ ఒక్క వాక్యం చివరిలో రాద్దామా? ఈ మొత్తం చిత్రం మీకు ఎలాంటి అనుభూతిని కలిగించింది? ఈ మొత్తం చిత్రం మీకు ఎలాంటి అనుభూతిని కలిగించింది? How does this whole picture make you feel? How does this whole picture make you feel? చిన్న క్లూ ఇస్తాను. Describe the scene using an adjective like peaceful. ఇక్కడ మీరు పీస్ఫుల్ అనేటటువంటి అడ్జెక్టివ్ ఉపయోగించి ఒక వాక్యం రాయండి. ఇక సబ్జెక్ట్ వచ్చేసి the whole scene. The whole scene. Next verb రావాలి కదా. ఇక్కడ అనిపించింది లేదా కనిపించింది, లుక్స్. ఎలా కనిపించింది? Very peaceful.
The whole scene looks peaceful. కానీ మరింత గొప్పగా చెప్పాలంటే వెరీ పీస్ఫుల్. ఈ వాక్యాన్ని ఇంతటితో ఆపొచ్చు, లేదా ఇంకొంచెం బాగా చెప్పాలంటే and beautiful. The whole scene looks very peaceful and beautiful. ఈ మొత్తం చిత్రం ఎంతో ఆహ్లాదంగాను మరియు అందంగాను ఉన్నది. ఆ భావన నాకు అనిపించింది. Okay friends.